గోకరకాయ గోకరకాయ అంటాము, ఆలుగడ్డ ఆలుగడ్డ అంటాము, కానీ ఎప్పుడు అవే రెసిపీస్ అయినట్టు అనిపిస్తుంది. గోకరకాయ ఆలుగడ్డ కలిపి ఒక రకమైన మసాలా చేసి దాంట్లో ఫ్రై చేసి తీస్తే ఉంటుంది కదా. ఫ్రై కాదు మళ్ళీ, ఇది వెరీ లిటిల్ ఆయిల్ పడుతుంది, అస్సలు ఫ్రై కాదు. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. అదే గోకరకాయ ఆలుగడ్డ పోపు మస్తు ఉంటుందండి అసలు. చలో చేసేద్దాం రండి. Welcome to me Sailaws kitchen. Ingredients ఒక్కసారి చూద్దాం. ఆవాలు, జీలకర్ర, ధనియాలు, నువ్వులు, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం, అల్లం, వెల్లుల్లి, నిమ్మరసం, గోకరకాయ, ఆలుగడ్డ, ఆయిల్. ఫస్ట్ మనం ఏం చేయాలంటే గోకరకాయ ఆలుగడ్డ బాయిల్ చేసుకుందామండి. బాయిల్ అంటే నీళ్ళల్లో వేసి దేవేరు అసలు కాదు, దానివల్ల మనకు కావాల్సిన వైటమిన్స్, మినరల్స్ అన్నీ లాస్ అవుతాం. జస్ట్ సెవెంటీ ఫైవ్ ఎంఎల్ ఒక కప్పుతో నీళ్ళు తీసుకోండి చాలు, ఈ నీళ్ళు చాలు. నాకు అక్కడికక్కడికి అయిపోవాలి కథ. నీళ్ళల్లో హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాం. ఇది చిన్న టీ స్పూన్, టీ స్పూనే హాఫ్ టీ స్పూన్ అది. నీళ్ళు మసులుతుంటే గోకరకాయ వేసేస్తున్నాను. అర్ధపావు గోకరకాయ అండి ఇది, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనుకోండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆలుగడ్డ, అంటే రెండు కలిపి పావు కిలో. ఆలుగడ్డ గోకరకాయ ఈక్వల్ క్వాంటిటీస్ ఉండేటట్టు చూసుకుందామండి. నాకు ఆలుగడ్డ కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, ఇంకొక ఐదారు గోకరకాయలు వేస్తాను. That's all అండి. ఒక ఏడెనిమిది నిమిషాలు దీన్ని మంచిగా ఉడకనిద్దాం సిమ్లో. అదే వాటర్లో నాకు ఇవి ఉడకాలంతే. అండ్ ఈ లోపు ఇక్కడ ఇంకొక పని చేద్దాం. మసాలాలన్నీ ఏమేమి గ్రైండ్ చేయాలి, ఏంటి పోపు ఏంటి అన్నీ చూద్దాం. యాజ్ యూజువల్ మనకి పక్కన స్టవ్ ఉంటుంది కదా, దాని మీద ఇక్కడ పెట్టినా అనుకోండి, అండ్ ఇక్కడ నెక్స్ట్ పని చేసుకుంటున్నా అనుకోండి. మన గిన్నె వచ్చేసిందండోయ్. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ లోపు చేయాల్సిన పని ఒకటి ఉంది. మీరు ఒక గిన్నె తీసుకొని ఇవన్నీ మిక్సీ చేసుకురండి కచ్చపచ్చగా. ధనియాలు ఒక ఫోర్ టీ స్పూన్స్, జీలకర్ర one and half tea spoon, ఉప్పు one and half tea spoon, పసుపు పావు టీ స్పూను, కారం టూ, ఇంకో కొంచెం కూడా పడితే బాగుంటుంది. అల్లం చిన్న ముక్కలు రెండు, మొత్తం కలిపి చిన్న ముక్క మనకి ఆ కర్రీలో పడేంత అల్లము. ఇదిగోండి వెల్లుల్లి ఒక ఒక పాయ, పెద్దగానే ఉన్నాయి రెబ్బలన్నీ. ఇదంతా కచ్చపచ్చగా కోర్స్ గ్రైండింగ్ చేసుకొద్దాం. పచ్చిమిర్చి ఒక నాలుగైదు. Let's grind it. నేనేం చెప్పాను, ఈ కర్రీకి ఆయిల్ తక్కువ పడుతుందని, తక్కువే వేసుకుందాం. చాలా అండి, ఒక ఫోర్ టీ స్పూన్స్, ఓ ఎక్కువ. దీనిలో పోపు ఆవాలు ఒక హాఫ్ టీ స్పూను, జీలకర్ర ఒక వన్ టీ స్పూను, కొద్దిగా కరివేపాకు, ఒక రెండు ఎండుమిరపకాయలు, అంతేనండి. కానీ కాదండి, కొన్ని నువ్వులు, ఒక టూ టీ స్పూన్స్ నువ్వులు. నువ్వులు ఇందులో చాలా టేస్టీగా ఉంటాయి, వేసి చూడండి అర్థమవుద్ది. కొంచెం వేగనివ్వండి పోపుని. ఇదిగోండి నువ్వులు వేసేసాను. నువ్వులు కొంచెం చిటపట అనగానే మనం ఈ టైం మొత్తంలో మంచిగా అది ఉడుకుతుంది, టైం సేవ్ అవుతుంది మనకి పక్క స్టవ్ మీద.
సూపర్. ఇదిగోండి మసాలా ముద్ద ఇట్లా కచ్చపచ్చగానే ఉండాలండి. ఇదంతా వేసేస్తున్నాం. ఇంతకీ మీరు ఒకటి గమనించారా? ఇది విన్నారా? దీంట్లో మనం ఉల్లిపాయ ఎక్కర్లేదు, ఉల్లిపాయ కోసే పని తప్పింది. వెల్లుల్లి కూడా తీసేస్తే పత్యం కూర అంటే I mean స్వాములు మాల వేసుకున్న వాళ్ళు చేయ ఉల్లిపాయ వెల్లుల్లి అది లేకుండా చేస్తారు కదా. సో ఈ అయ్యప్ప దీక్షలప్పుడు ఒక డేట్ అని పెట్టుకుంటానండి నేను. కనీసం ఒక పదిహేను ఇరవై అయ్యప్ప రెసిపీస్ చేస్తాను, ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా. మంచి మంచి చేసుకుందాం. దీన్ని కొంచెం ఫ్రై గమనిద్దాం, ఎందుకంటే అన్ని పచ్చి వేసాం గుర్తుందిగా మీకు, దానికోసం ఈ ఫ్రై. నైస్. ఇదిగోండి వాటర్ పోసేస్తున్నా, ఒక సెవెంటీ ఫైవ్ ఎంఎల్. అన్నిట్లో సెవెంటీ ఫైవ్ ఎంఎల్ పోస్తారా? నా ఉద్దేశం ఏంటంటే ఒక cup water equal to seventy five M L అండి. సో కప్పు నీళ్ళు పోసుకోండి పోనీ. గ్రేవీ చూసారు ఎంత బాగుందో. ఇప్పుడు నేను ఆలుగడ్డ గోకరకాయ వేస్తున్నాను. ఇంకేమేమి వేసుకోవచ్చు ఇందులో? ఇట్లా బాయిల్ చేసి ఆయిల్ తక్కువ, తాలింపు ఇంత తాలింపు నేను ఫోర్ టీ స్పూన్స్ వేసాను, వన్ టూ టీ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు డైట్ వాళ్ళు. మీరు గెస్ట్ చేయండి ఇప్పుడు ఏమేమి వేయచ్చు, మేము బుర్రకు పదును పెట్టి నాకు చెప్పండి ఇక్కడ ఏం వేస్తే బాగుంటుంది ఇందులో. ఆలుగడ్డ గోకరకాయ కాకుండా, ఈ రెండు కాకుండా ఎనీథింగ్ చెప్పండి. ఒక్కసారి ఇప్పుడే ఉప్పు చూడండి, అందులో కొంచెం ఉప్పు వేసాం మనం, అది ముక్కకు సరిపోనుంది, సరిపోయిందండి. అండ్ ఇందులోనే నిమ్మరసం కూడా ఒక one two three three teaspoons నిమ్మరసం గ్రేవీలోనే. టైమింగ్ చూడండి అసలు, దాన్ని నీళ్ళు అయిపోయే టైంకి తీసుకొచ్చి వేసేస్తాను. చుక్క నీళ్ళు మిగల్లేదు, కొంచెం కూడా అడగంటలేదు. కలిపేస్తున్నాం, మూత పెడదాం. అంటే ఈ గ్రేవీలో కూడా అది ఉడికి దగ్గరకు రావాలి. ఇక్కడ ఎంత ఉడికిందో చూద్దాం ఫస్ట్. నాకు తెలిసి ఎయిటీ పర్సెంట్ ఉడికిందండి, నేనే కదా ఉడకబెట్టింది. ఇదిగోండి ఆల్మోస్ట్ ఎయిటీ నైంటీ. ఆలుగడ్డ ఎంత ఉడికింది? Same eighty ninety. అంటే ఎంతసేపు ఉండాలి ఇంకా దీంతో? Three minutes, hardly three minutes. ఈలోపు ఈ వాటర్ అయిపోయి దానికి పట్టుకుంటుంది, మనకి ఉడికిపోద్ది. ఇది ఆవిరండి, ఏం కాదు, ఇందాక పెట్టి తీసేసిన ఆవిరికి ఇట్లా వస్తుంది. ఇదిగో, లేకపోతే మీరు శైలజ గారు మూత కడిగారా అంటారేమోనని భయం నాకు. ఇంత భయపెట్టేస్తున్నారు ఏంటండి నన్ను. మీకు మూడు నిమిషాల్లో ఈ నీళ్ళు అయిపోవు అని డౌట్ వచ్చింది అనుకోండి, నేను సిమ్లో పెట్టాను కదా, నాకు డౌట్ వచ్చింది, హైలో పెట్టండి చాలు, అయిపోతాయి. గ్రిప్ తెచ్చుకోవటం అదేనండి కర్రీ మీద, అది ప్రాక్టీస్లో ఎక్స్పీరియన్స్లో వచ్చేస్తుంది ఒక్కొక్కరికి. మూడు నిమిషాలు అయిపోయిందండి, ఇంకా నీళ్లున్నాయి, నేను మూత తీసేసా. దాన్ని పేస్ట్ చేయటం నాకు ఇష్టం లేదు, అది అలానే ఉండాలి, ఉడికినట్టు ఉండాలి కానీ అటు ముద్ద అవ్వద్దు, ఇటు గట్టిగా ఉండద్దు. అందుకని మూత తీసేసి హైలో పెట్టా. ఆ వాటర్ ఇంకిపోద్ది. ఇప్పుడు అమ్మాయిలకే ఉంటుందండి ఈ బ్రెయిన్ అయితే, అందరు అమ్మాయిలకి. కొత్తిమీర కూడా వేసేసుకుందాం, చాలా గ్రీన్ గ్రీన్గా బాగుంటుంది. ఒకసారి కలుపుదాం.
చాలండి, నీళ్ళు అయిపోయినాయి చూసారు. ఇక్కడ ఎక్కడో ఒక చుక్క ఉంది, కట్టేస్తున్నా, అది కూడా పీల్ చేసుకుంటుంది కుండ. ఇది కుండ ఊవా కాలింది, ఇటేమో ఇది ఉంది కాలలేదు, ఇటు లేదు. కట్టేశాక మూత పెట్టి సెటిల్ అవనిస్తే కర్రీకి ఏమో టేస్ట్ వస్తుంది. దీంట్లో ఒక బొగ్గు ముక్క కొంచెం నెయ్యి వేసి, నెయ్యి చుక్కేసి ఇక్కడ పెట్టారనుకోండి, వేడి వేడి నెయ్యి వేసి బొగ్గు కుండలో వండినందుకు కట్టెల పొయ్యి మీద వండిన స్మోక్ స్మెల్ వస్తుంది, స్మోకీ స్మెల్ బాగుంటుంది. కర్రీ ఇంకా అవనే లేదు, నేను ప్లేట్ పట్టుకొచ్చేసాను. ఆత్రం అండి, తినాలంటే అంత ఆత్రం ఉంటుంది, అంటే ఆ రెసిపీని బట్టి ఉంటుందండి అది. సూపర్, ఏమన్నా టేస్ట్ ఉందా అండి అసలు. ఫైబర్కి ఫైబరు, కార్బ్స్కి కార్బ్స్, డైట్, ఆయిల్ తక్కువ కదా, ఉల్లిపాయ లేదు, భలే ఉందండి. చక్కగా దీన్ని ఇట్లాగా ఇట్లా అంటే ఇట్లా వెళ్ళిపోతుంది ఆలుగడ్డ. ఇంకా నన్నేం చూస్తారు మీరు, వెళ్ళి ఒక పావుకిలో ఆలుగడ్డ, పావుకిలో గోకరకాయ తీసుకొచ్చి వేసేసేయండి పోపు, అన్ని ఇంట్లోవే కదా. చలో చలో చలో, మరొక అద్భుతమైన రెసిపీతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. నా కోసం ఒక like and comment please. Thank you. <laughs>